ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ముఖ్యంగా పెండింగ్ డిఏల గురించి ఒకసారి మనం అనుకుందాం. ఎందుకు ఈ డిస్కషన్ తీసుకొచ్చానంటే, గుజరాత్ ప్రభుత్వం ఇటీవల 2024 జనవరికి సంబంధించినటువంటి డిఏ కూడా ప్రకటించడం జరిగింది, 4%. జనరల్గా డిఏను ఎందుకు ప్రకటిస్తారో చాలామందికి తెలుసు. పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్స్ అంటే కరువు భత్యాన్ని ప్రకటిస్తారు. మరి తెలంగాణలో 2022 నుండి తెలంగాణలో 2022 జనవరి నుండి ఇప్పటి వరకు ధరలు పెరగలేదా? 2024 జూలై కూడా వచ్చింది. 2022లో కేజీ చక్కెర 30 రూపాయలు వేసుకుంటే ఇప్పుడు కేజీ చక్కెర 45 రూపాయలు, 50 రూపాయలు ఉంది. అంటే సుమారుగా 30% పెరిగింది. మరి ఎందుకు ఇంత ఉద్యోగులు సైలెంట్గా ఉంటున్నారో అర్థం కాని విషయం. గత ప్రభుత్వం వచ్చేసి మూడు పెండింగ్ డిఏలను ఇవ్వకుండా వెళ్ళిపోయింది. ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ప్లస్ ఒకటి, ఇది 4 పెండింగ్ డిఏలు ప్లస్ ఇంకొకటి కేంద్ర ప్రభుత్వం ఈ జూలైలో ప్రకటిస్తే 5 పెండింగ్ డిఏలు. చాలా దారుణమైన విషయం. ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా 5 డిఏలను పెండింగ్లో ఉంచలేదు. అలాగే పిఆర్సీని కూడా పెండింగ్లో ఉంచలేదు. అంటే 5 డిఏలు ఈ విధంగా ఉండి పిఆర్సీని పెండింగ్లో ఉంచలేదు. సో ఉద్యోగులు ఒక్కసారి ఉద్యోగ సంఘాలను రిక్వెస్ట్ చేయండి, ఉపాధ్యాయ సంఘాలతో మాట్లాడండి, ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురండి. అయితే ఏమవుతుందంటే ప్రజెంట్ వచ్చేసి ఈ బదిలీలు మోస్ట్లీ చాలా డిస్టర్బ్ చేస్తూ ఉంది. ఈ బదిలీలనే అంశం ముందు పడేసేసి ముందు పడేయడం వల్ల ఏమవుతుందంటే అసలు ఈ డిఏలు అడిగే వాళ్ళు లేరు, ఈ పిఆర్సీ అడిగే వాళ్ళు లేరు, ఈ ఈహెచ్ఎస్ అడిగే వాళ్ళు లేరు, అసలు ఉద్యోగులకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ ఏవి కూడా అడిగే వాళ్ళు లేని పరిస్థితి. ఇటీవలే కొంతమంది టీఎన్జిఓలు కానీ ఎన్జిఓలు కానీ పాపం వాళ్ళ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, కానీ అది ఉధృతంగా లేదనమాట. కాబట్టి ఏదైనా కానీ ఉధృతంగా ఉండాలంటే సంఖ్యాబలం అధికంగా ఉండాలి. అంటే సంఖ్యాబలం ఎక్కడ ఎక్కువగా ఉంటుందంటే, ఈ సంఖ్యాబలం ఎక్కువగా ఎక్కడగా ఉంటుందంటే ఉపాధ్యాయుల దగ్గర ఉంటుంది, టీచర్స్. సో దాదాపు ఒక 50 సంఘాల వరకు ఉన్నాయి ఈ టీచర్స్ సంఘాలు. ఎప్పుడైనా వీళ్ళే ముందు పడతారు. కాబట్టి ఉపాధ్యాయ సంఘాలు కనుక ఈ విషయంలో కొంచెం తొందరపడితే డిఏలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉపాధ్యాయ సంఘాలు ప్లస్ ఉద్యోగ సంఘాలు కలిసిమెలిసి ఉద్యోగులకు వీలైనంత త్వరలో డిఏలు, పెండింగ్ డిఏలు అయితే ఇప్పించేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు కోరుకుంటున్నారు. సో ఇది ఈరోజు వార్త. మీకు ఈ వార్త నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.